తిరుపతి లడ్డూ వ్యవహారం ఎంత వివాదమైందో చూసాము. చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు, అంతేకాకుండా టీటీడీకి చైర్మన్ కూడా లేకపోవడం కూడా అది ఇప్పుడు ఎక్కువగా రాజకీయ విమర్శలు కూడా దారి తీయడం కూడా అది ఒక కారణమని చెప్పుకోవాలి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు టీటీడీ చైర్మన్ పదవి పైన దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. టీటీడీ చైర్మన్గా చాగంటిని నియమించాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. మరి ఆయన ఒప్పుకుంటారో లేదో మరి చంద్రబాబు నాయుడు నిర్ణయాన్ని చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇదే చాగంటి గారికి జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారుగా కూడా ఇచ్చారు టీటీడీ దాంట్లో బోర్డుకి. కానీ అతను నెల రోజుల్లోనే మళ్ళీ రాజీనామా చేసేసి జగన్మోహన్ రెడ్డిని కలిసి నేను టీటీడీకి సేవలు చేయాలంటే వేరే రకంగా కూడా చేయొచ్చు, కానీ నేను ఇలా ఒక చేయలేనంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి చెప్పి రాజీనామా కూడా చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ తిరుపతి లడ్డు వ్యవహారం దేశమంతా మారుమోగిపోతుంది. సో టీటీడీకి చైర్మన్ లేకపోవడంతో ఈ వివాదం రాజకీయ రంగు ములుపుకుంది. ఈ నేపథ్యంలో చైర్మన్ నియామకంపై చంద్రబాబు నాయుడు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. రాజకీయాల్లో ఎలాంటి సంబంధాలు లేని వ్యక్తిని చైర్మన్గా నియమించాలని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏపీలో అధికారంలో ఉన్న కూటమి టీటీడీ చైర్మన్ బోర్డు నియామకంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ పేరు కూడా ప్రముఖంగా వినిపించింది. అంతేకాకుండా TV5 Naidu పేరు కూడా ఆయన నాయుడు పేరు కూడా వినిపించింది. ఈ ఇద్దరు పేర్లు వినిపించింది. కానీ ఇప్పుడు ఇద్దరు కాకుండా రాజకీయాలకి సంబంధం లేకోకుండా వ్యక్తిని నియమించాలి అని చంద్రబాబు నాయుడు ఆలోచించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ చురకలు అంటించిన సుప్రీంకోర్టు చురకలు అంటించిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంటున్నాడేమో అనిపిస్తుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా నాగబాబు పేరు కూడా మొదట వినిపించింది. కానీ నాగబాబు ఆ దేవుడి పైన మాకు నమ్మకం లేదని చెప్పిన వీడియో హల్చల్ కావడంతో దాంతో మళ్ళీ నాగబాబు పేరు కూడా నాగబాబే సొంత తనే వచ్చి నేను అలాంటి నాకు అలాంటి నిర్ణయం అలాంటిది ఏమీ లేదు, అలాంటి పోస్ట్ అలాంటి టీటీడీ చైర్మన్ అలాంటిది ఆలోచన కూడా లేదంటూ కూడా ప్రకటించడం కూడా చూసాము. తర్వాత చాలామంది పేర్లు అశోక్ గజపతిరావు, చాలామంది టీడీపీలో ఉన్న సీనియర్ల పేర్లు బయటకు వచ్చాయి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాత్రము తాజాగా ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు పేరు వినిపిస్తుంది. మరి ఆయన పేరు వినిపించగానే చాలామంది కూడా మద్దతు ప్రకటిస్తున్నారు. మరి చాగంటి అయితే ధర్మ ప్రవచనానికి కూడా డోకా ఉండదని కూడా చాలామంది చెప్తున్నారు. మరి చూడాలి, ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానము ధర్మ ప్రచార పరిషత్ సలహాదారులుగా కూడా చాగంటి నియమితులయ్యారు. కానీ అప్పట్లో చాగంటి కుటుంబం జగన్మోహన్ రెడ్డిని కలిసి దాన్ని నెల రోజుల్లోనే రాజీనామా చేయడం కూడా మనం చూసాము. కానీ ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయానికి మరి చాగంటి ఒప్పుకుంటారా లేదా చూడాలి. మరి ఈయనైతే ఈయన చాగంటి గారు అయితే ఎవరికి అభ్యంతరం కూడా లేదు అని చాలా రాజకీయ పండితులు కూడా చెప్తున్నారు. అలాంటి వారిని నియమిస్తే మంచిదనే చెప్తున్నారు. ఏ రాజకీయాలకు సంబంధం ఉండే వాళ్ళని కాకుండా ఇలాంటి వాళ్ళని నియమిస్తే తిరుపతి దేవస్థానం కూడా బాగుంటుందని కూడా అంటున్నారు. మరి చూడాలి, దీనికైతే ఎవరు కూడా ఎలాంటి చాగంటి గారిని అయితే నియమిస్తే టీటీడీ చైర్మన్గా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారు. దాంట్లో ఎలాంటి విమర్శలు కూడా రావనే అనిపిస్తుంది.